శివరాంపల్లి డీఎంహెచ్వో ఆఫీస్ కాడ ఆశా వర్కర్లు ధర్నా చేశారు. గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లులు, రిప్లై బిల్లులు రాలేదని అడిగితే కమిషన్ ఆఫీస్ నుంచి రాలేదని డిఎంహెచ్ఓ ఆఫీసులు చెప్తున్నారు. ఆశా వర్కర్లందరూ కలిసి కమిషనర్ దగ్గర నుంచి డేటా తీసుకుని వాళ్ళు మాకు సర్వే కంటే ఒక నెల ముందే అకౌంట్లోకి బడ్జెట్ రిలీజ్ చేశారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు తగిన న్యాయం చేయాలంటూ అక్కడున్న ఆశా వర్కర్లు అందరూ ధర్నాలు చేశారు. మాకు ఫిక్స్డ్ డిపాజిట్ జీతాలు లేవంటూ టార్గెట్ల మీద కనీస వేతనం, పనికి తగ్గ పారితోషికం ఉందని ఆశా వర్కర్లు స్పష్టం చేశారు. మేం పనిచేసిన దానికే పైసలు ఇమ్మంటున్నామని అక్కడున్న ఆశా వర్కర్లు చెప్తున్నారు. కొత్తగా బీసీజీ సర్వే చేయాలంటూ దానికి కూడా అమౌంట్ లేదని, కంటి వెలుగు సంబంధించిన బిల్లును కూడా రాలేదంటూ అక్కడున్న ఆశా వర్కర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతి తక్కువ వేతనముతోటి వీళ్లు బతుకుతున్నారంటూ ఆశా యూనియన్ జిల్లా అధ్యక్షురాలు కవిత అన్నారు. వీళ్ళంతా స్ట్రింగ్ వర్కర్స్ లో కేంద్రంతో ముడిపడి ఉన్న పనిచేస్తున్నారని కవిత తెలిపారు. కరోనా కష్టకాలంలో ముందురసలో అందరూ ఇళ్లలో ఉంటే డాక్టర్ లాంటోళ్ళు కూడా వాళ్లతో ధీటుగా వాళ్లతో పనిచేసిన దాంట్లో ఆశా వర్కర్లు కూడా పనిచేశారంటూ కవిత అన్నారు. మాకు తగిన న్యాయం చేయాలంటూ మీడియాను ఆశ్రయించారు.
నా పేరు కవిత, రంగారెడ్డి జిల్లా ఆశా యూనియన్ జిల్లా అధ్యక్షురాలిని. ఈ రంగారెడ్డి జిల్లాలో మొత్తం 1300 మంది ఆశాలు ఈ రంగంలో పనిచేస్తా ఉన్నారు. వీళ్ళంతా స్కీమ్ వర్కర్లు, అంటే కేంద్రంతో ముడిపడి ఉన్న తో పనిచేస్తున్న వాళ్ళు. 60-40గా కేంద్రం 60% ఇస్తే రాష్ట్రం ఏమో 40% ఇస్తూ వీళ్ళకి 9,650 రూపాయలుగా వీళ్ళు 600 రూపాయలుగా వీళ్ళకు వేతనం అంటే ఫిక్స్డ్ ఉంటది. అంటే పనిని బట్టి పారితోషికం. ఏ పని అయితే చేస్తే ఇప్పుడు డెలివరీలు ఏఎన్సీలుగా ఒక ఏఎన్సీ ఉంటే 500 రూపాయలు చొప్పున వీళ్ళకు పనిని బట్టి పారితోషికం ఉంటుంది. అంటే వీళ్ళ అతి తక్కువ వేతనంతో వీళ్ళు బ్రతుకుతున్న పరిస్థితి ఉంది. ఈ రంగంలో పనిచేస్తున్న వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉన్న నిరుపేద మహిళలుగా ఉన్న వాళ్ళు ఈ రంగంలో పనిచేస్తా ఉన్నారు. వీళ్ళకి చాలా తక్కువ వేతనం ఉంటది. పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇలాంటి ఏవి కూడా ఉండవు. పని చేస్తేనే వీళ్ళకు 9,000 ఫిక్స్డ్ అంటూ రాదు, తక్కువనే వస్తది. కానీ కరోనా కష్టకాలంలో ముందరసలో అందరి ఇళ్లలో ఉంటే డాక్టర్ లాంటి కూడా వాళ్ళతో ధీటుగా ఈ రోజు పనిచేసిన దాంట్లో ఆశా వర్కర్లు ముందుండి పనిచేశారు. వీళ్ళు పనిచేసినప్పుడు WHO world నే ప్రపంచ ఆరోగ్య సంస్థనే వీళ్లకు సర్టిఫికేట్ ఇచ్చింది. ఈ రోజు ఆశాలు కనుక పని చేయకపోతే కరోనాని కట్టడి చేయలేకపోయే వాళ్ళు అని చెప్పేసి వీళ్ళని చాలా ఈ చేసిన పరిస్థితి ఉంది. WHOనే వీళ్ళని గుర్తించి సర్టిఫికెట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ సర్టిఫికెట్లతోనో లేకుంటే శాలువాలతో సత్కారం చేస్తేనో బొకేలతో చేతులు పెడితేనే మా కడుపులు నిండవు.
నా పేరు సునీత, ఆశా జిల్లా యూనియన్ కార్యదర్శి. అయితే ఈ రోజు ధర్నా డిఎంహెచ్ఓ ఆఫీస్ కాడ ఎందుకు నిర్మించడం అనేది, మాకు గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లులు, లెప్రసీ బిల్లులు అనేది రావడం లేదు. అడిగితే అక్కడ నుంచి రాలేదు, కమిషనర్ ఆఫీస్ నుంచి అని అధికారులు డిఎంహెచ్ఓ సారు చెప్తున్నారు. మెడికల్ ఆఫీసర్ కింది స్థాయి నుంచి అడుక్కుంటూ వస్తే మాకు అక్కడ నుంచి రాలేదమ్మా, బడ్జెట్ రాలేదని చెప్తున్నారు. అయితే మేము కమిషనర్ గారి నుంచి మొత్తము డాటా తీసుకున్నాము. తీసుకుంటే వాళ్ళు మాకు సర్వే కంటే ముందు ఒక నెల ముందే మాకు అకౌంట్ లోకి బడ్జెట్ అనేది రిలీజ్ చేసిరంట. కానీ మాకు మాత్రం అకౌంట్ లోకి డబ్బులు పడలేవు. ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి మేము ఈ సర్వే అనేది చేస్తున్నాము, మాకు అమౌంట్ రాలే. ఈ మా డబ్బులు మాకు రావాలని మేము ఈ ధర్నా అనేది పెట్టడం జరిగింది. గారు ఈ దాని గురించి స్పందించి మా అమౌంట్ మాకు చెప్పే వరకు మేము ధర్నాని ఇలాగే కొనసాగిస్తాము. ఎందుకంటే మాకు ఫిక్స్డ్ జీతం అనేది లేదు. ఎందుకంటే టార్గెట్ల మీద కనీస వేతనం పనికి తగ్గ పారితోషికం ఉంది. పనికి తగ్గ పారితోషికం అన్నప్పుడు మేము పని చేసిన దానికి మాకు అమౌంట్ ఇవ్వాలి, అది మా బాధ. కానీ అనేక రకాల ఫీవర్ సర్వే కానీ ఇవన్నీ చాలా పనులు, చాలా సర్వేలు చేపించుకుంటారు, కానీ అమౌంట్ మాత్రం లేదు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు బీసీజీ సర్వే అనేది చేయాలని చెప్తున్నారు. దాన్ని కూడా అమౌంట్ అనేది ఇంకా ఏం చెప్పలే, వస్తది అమౌంట్ అని చెప్తున్నారు, కానీ మాకు మాత్రం క్లారిటీ లేదు. ఇక ఇంకా కంటి వెలుగు బిల్లులు కూడా రాలేదు ఇప్పటి వరకు. కంటి వెలుగు అన్ని చాలా సర్వేలు చేపిస్తారు, చాలా ప్రోగ్రామ్స్ మొత్తం స్టేట్ నేషనల్ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాము, కానీ మాకు మాత్రం ఈ సర్వేలకు ఈ ప్రోగ్రాంలకి అమౌంట్ అనేది లేకుంటది.
ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు ఏమన్నా రియాక్ట్ అయ్యారు?
ఇంకా స్పందించలేదు. మేము సార్ని ఇంకా కలవలే. కలిసిన తర్వాత ఏం చెప్తారో మాకు మాదేంది పరిష్కారం ఇచ్చే వరకు మేము ధర్నాని ఇలాగే కొనసాగిస్తాం.